హాయ్ అండి, నేను మీ పావని. అందరు ఎలా ఉన్నారు? నేనైతే పవిత్ర యూనిక్ సిల్వర్ జ్యువెలరీకి అయితే వచ్చేసానండి. సో లోపల చూసారు, అసలు కలెక్షన్ అయితే కళకళలాడిపోతుంది. ఎన్ని ఉన్నాయో అసలు, చాలా బాగున్నాయి. సో ఇంకా వీటి గురించి మంచి ఎక్స్ప్లెయిన్ చేయించుకుందాం. ఎలా ఉన్నాయి, ఆఫర్స్ ఏంటి, అసలు కస్టమైజ్ చేసిస్తారా లేదా అనేది మనము వీళ్ళని అడిగి కనుక్కుందాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము.
చూస్తున్నారు కదండి, షోరూంలో అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట మొత్తము. సో ఫస్ట్ నేను గ్లిమ్సెస్ లాగా చూపిస్తాను, ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది. నాతో పాటు మీరు కూడా చూసేయండి.
ర నా ర నా ర ను రే నా రే नजरिया लागे नहीं कहीं ओ नजरिया लागे नहीं कहीं और। नजरिया नजरिया लागे नहीं कहीं और। लागे नहीं कहीं और। नजरिया लागे नहीं कहीं और। ओ नजरिया लागे नहीं कहीं और। नजरिया लागे नहीं कहीं और, लागे नहीं कहीं और, लागे नहीं कहीं और। ओ।
నచ్చాయా అండి గ్లింప్సెస్? ఇప్పుడు దేనికది సపరేట్గా ఎంత వెయిట్ ఉన్నా ఏంటి అనేది మాట్లాడుకుందాం, వచ్చేసేయండి.
నేనైతే స్టోర్ లోపలికి అయితే వచ్చేసానండి. కలెక్షన్ అయితే చూస్తుంటే చాలా బాగుందండి. కలెక్షన్ కలకల్లాడిపోతుంది స్టోర్ అంతా కూడా. సో మాకు మీ Address ఎక్కడుందో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
మనది బెంగళూరు భవన్ ఆపోజిట్ అండి, మొగల్ రాజపురం పాలిక్లినిక్ రోడ్, Vijayawada అండి. So Pavitra unique silver jewellers అని ఉంటుంది.
Okay okay so collection
so మన దగ్గర pure ninety two point five silver మీద గోల్డ్ కోటింగ్తో వస్తుందండి. సో బ్రైడల్ సెట్స్ కానీ సేమ్ గోల్డ్లో ఏమేమి వెరైటీస్ ఉంటాయో అవన్నీ కంప్లీట్గా సిల్వర్లో అవైలబుల్గా ఉంటాయి. లైక్ ఇప్పుడు వచ్చే రాఖీ సీజన్కి రాఖీ ఫెస్టివల్ కోసం రాఖీస్ కానీ చిన్న చిన్న ఐటమ్ నుంచి ఇక్కడ స్పాట్ కస్టమైజేషన్ బీడ్స్తో అండ్ సిల్వర్ నక్షి బాల్స్తో అన్నీ చేస్తామండి.
సో చూద్దామంటే ఎట్లా ఉంది ఏంటి అనేది చూద్దాం. ఇంకొచ్చేయండి నాతో పాటు మీరు కూడా.
ఇప్పుడు రాబోయే శ్రావణ మాసానికి సో అందరూ గోల్డ్ కొనాలి అనుకుంటారు. సో ఇప్పుడున్న ప్రైజెస్ వల్ల సిల్వర్ అనేది చాలా బడ్జెట్లో అండ్ బెటర్ అండ్ క్వాలిటీతో ప్రొడక్ట్స్ మనం ఇస్తున్నాము. సో ఇది వచ్చేసి అల్ట్రా త్రీ డీ వర్క్ అండి. మీకు చాలా హై డీటెయిలింగ్ వర్క్మెన్షిప్ అనేది చాలా క్లారిటీతో ఉంటుంది. ఇది మనం real stones, real beads use చేయడం వల్ల సేమ్ గోల్డ్ ఫినిషింగే మీకు వస్తుందండి.
దానికి ear rings
Yeah ear rings set వచ్చేస్తాయి. మ్యాక్సిమం పెద్ద సెట్స్ అన్నిటికీ హారాలు, నెక్లెస్ అన్ని ఇయర్ రింగ్స్ అనేది మ్యాచింగ్ వచ్చేస్తాయి రెడీగానే.
మాకు ఇవి వద్దు అనుకుంటే వేరే కస్టమైజ్ చేసేస్తారు.
యా యా నేను కస్టమైజేషన్ చేస్తాను. మీ శారీ బట్టి కింద పర్ల్స్ కానీ ఏదైనా కస్టమైజేషన్ అనేది స్పాట్లో చేసి ఇచ్చేస్తాను.
ఎంత ఉంటుందండి ఇది? అంటే వెయిట్ అది
యాక్చువల్గా మన దగ్గర సిల్వర్ అనేది పీస్ కాస్ట్ అండి. సో ఇది వచ్చేసి మీకు అరౌండ్ సిక్స్టీ థౌజండ్ ఆఫర్ ప్రైస్లో వచ్చేస్తుందండి.
ఇయర్ రింగ్స్
యా మొత్తం ఇయర్ రింగ్స్తో పాటు సిక్స్టీ థౌజండ్ ఆఫర్ ప్రైస్లో వస్తుంది. సో లేడీస్ అందరూ బాగా ఇష్టపడే డైమండ్ ప్యాటర్న్స్ అండి. సో గోల్డ్లో పెట్టుకోలేదు అనుకోకుండా సిల్వర్లో మీకు మంచి ఫినిషింగ్తో తీసుకొచ్చేసాం. సో ఇది హారం సీజెడ్ వస్తుంది స్వరోస్కి స్టోన్స్తో. సో ఈ హారం ఆఫర్ ప్రైస్లో నియర్లీ ఫిఫ్టీ థౌజండ్లో వస్తుందండి. అలాగే దీనికి మ్యాచింగ్ నెక్లెస్ ఇదన్నీ కాదు, వేరేది ఏదైనా మ్యాచ్ చేసుకోవచ్చు. నెక్లెస్ అరౌండ్ ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్లోనే మీకు వచ్చేస్తాయి ఆఫర్ ప్రైజెస్లో. సో నక్షి వర్క్లో వచ్చేసిందండి. ఇది బెంగళూరు నక్షి వర్క్ అంటారు. సో ఈ పాలిష్ కానీ ఏదైనా సేమ్ గోల్డ్లో యాస్టీస్ వచ్చేలాగా వస్తాయి. దీనికి ఇప్పుడు ప్రజెంట్ మన స్టోర్లో ఉన్న ఆఫర్ ప్రకారం around forty five to forty thousand మధ్యలోనే వచ్చేస్తుంది. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఉంటాయి అండ్ వేరేది ఏదైనా కూడా మ్యాచ్ చేసుకోవచ్చు మీరు. అలాగే ఈ మధ్య బొట్టుమాల మోడల్స్ అనేది బాగా ట్రెండింగ్ ఉన్నాయండి. సో బొట్టుమాలలో సీజెడ్ నెక్లెస్ ఇది. సో మీకు ఎమరాల్డ్స్ అండ్ సరోస్కి స్టోన్స్తో వస్తాయి మీకు చాలా ప్రీమియంగా. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ అనేది మళ్ళీ సీజెడ్లో బుట్టలు కావాలంటే బుట్టలు, స్టడ్స్ కావాలంటే స్టడ్స్ మనం మ్యాచ్ చేసుకోవచ్చు. సో సీజెడ్ అండ్ రూబీ కాంబినేషన్లో విత్ స్వరోస్కి పర్ల్స్ డ్రాప్స్తో తీసుకొచ్చామండి. సో మీరు మంచి అకేషన్కి, ఫంక్షన్కి యూస్ చేసుకోవాలంటే చాలా బాగుంటుంది ఈ pattern. Around forty two thousand around వస్తాయండి, సెట్తో కలిపేసి వస్తుంది. సో ఇవన్నీ మంచి ప్రీమియం కలెక్షన్ అండి. సో బెంగళూరు నక్షి వర్క్ కానీ, ఫ్యూజన్ జ్యువెలరీ కానీ, అలాగే విక్టోరియా ప్యాటర్న్స్ కానీ కొంచెం ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి ఇదంతా.
కావాలంటే అలా కస్టమైజ్ చేసి ఇచ్చేస్తారు కదా.
ఎలా కావాలంటే అలా మీరు ఏమైనా ఇమేజ్ చూపించినా కస్టమైజేషన్ అవైలబిలిటీ బట్టి మీకు యా ఏ ఫోటో చూపించినా చేసి ఇచ్చేస్తాం.
ఫోటో చూసినా చూపించినా కూడా చేసిస్తారు.
ఇది జడ అండి. ఇది వచ్చేసి మన ఓల్డ్ జనరేషన్స్ ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి అదే స్టైల్స్ అన్ని. సో ఆ పా ఆ ప్యాటర్న్లో తీసుకొచ్చేసాము. సో లక్ష్మీదేవితో వస్తుంది. సింపుల్గా హడావిడి ఏం లేకుండా అకేషనల్లో చాలా గ్రాండ్గా కనిపిస్తుందండి. అసలు ఈ సిల్వర్ అంటే అసలు ఎవరు నమ్మరు కూడా.
జడ ప్రైస్ వచ్చేసి around fifty thousand forty eight thousand అలా పడతాయండి. ఇది వచ్చేసి మన దగ్గర ఉన్న యూనిక్ కలెక్షన్ అండి. మీకు ఇది అష్టలక్ష్ములతో వచ్చి కింద ఎమరాల్డ్ డ్రాప్స్తో కంటే హారం మిక్సింగ్ ప్యాటర్న్, చాలా యూనిక్ మోడల్. ఇది ఎక్కడా దొరకదు. ఇది సిల్వర్లో మన దగ్గర వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్లోనే వచ్చేస్తుంది. సో ఈ కాసుల పరే ఈ కాసుల పేరు అనేది ప్రజెంట్ ట్రెండింగ్లో ఉందండి. సో బెంగళూరు నక్షి వర్క్తో వస్తుంది. సో మన ఆఫర్లో ఇప్పుడు ప్రజెంట్ ఇది టెన్ థౌజండ్లోనే వచ్చేస్తుందండి. సో ఇవి వచ్చేసి మల్టీ కలర్లో వస్తుందండి ఫ్యూజన్ జ్యువెలరీ. సో దీని ప్రైజింగ్ వచ్చేసి ట్వంటీ థౌజండ్ నుంచి like up to fifty thousand దాకా ఉంటాయి. ప్రజెంట్ గోల్డ్లో ఎయిటీన్ క్యారెట్స్లో ట్రెండింగ్లో ఉందండి ఈ ఐటమ్ అనేది. సో అదే మేము సే same ninety two point five silver base మీద తీసుకొచ్చేసాం. దీనిలో యూస్ చేసే స్టోన్స్ అన్ని ప్రీషియస్ స్టోన్స్ అండి, సొరో స్వరోస్కి స్టోన్స్ వస్తాయి, సీజెడ్స్ కాకుండా. సో మీకు ఆ ప్రీమియంనెస్ అనేది చూడంగానే తెలిసిపోతుంది. సో అలాగే సీజెడ్ స్టోన్స్లో చిన్న చిన్న మినీ నెక్లెస్లు, చిన్న చిన్న స్టడ్స్తో వచ్చేలాగా అండ్ ఇంపోర్టెడ్ జ్యువెలరీ, అన్నీ సింపుల్గా నెక్లెస్లు అండి ఇవన్నీ. ఈ ప్రైజింగ్ అనేది మీకు అరౌండ్ ఎయిట్ థౌజండ్ నుంచే స్టార్టింగ్ అండి. ఎయిట్ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ దాకా ఉన్నాయి దీనిలో ప్యాటర్న్స్ బట్టి. సో మల్టీ కలర్లో మంచి ఇంపోర్టెడ్ నెక్లెస్లు తీసుకొచ్చామండి, విత్ స్టడ్స్ వచ్చేస్తాయి, చాలా బాగుంటాయి ప్రీమియంగా. సో నక్షి వర్క్లో మంచి పోల్కి అండ్ కోరల్ కాంబినేషన్లో ప్యాటర్న్ వచ్చిందండి, చాలా బాగుంటుంది. ఇది చాలా డిఫరెంట్ కాన్సెప్ట్లో వచ్చింది, యూనిక్ స్టైల్ అండి. ఇది వచ్చేసి మీకు around fifty thousand forty five thousand అలా పడుతుంది.
విత్ నెక్లెస్తో పాటు
యా యా విత్ నెక్లెస్తో పాటు.
సెట్ కలిపి.
యా ఇది కూడా దానికి సిమిలర్ ప్యాటర్న్ అండి, కొంచెం డిజైన్ డిఫరెన్స్ వస్తుంది. ఇది కూడా బెంగళూరు నక్షి with corals and polki. And C Z ప్యాటర్న్లో ఇది ఇంకొక నెక్లెస్ అండి, సింపుల్గా చాలా కూల్గా ఉంటుంది చాన్బాలి స్టైల్లో, అండ్ విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి అరౌండ్ సిక్స్టీన్ థౌజండ్ వస్తుందండి, సిక్స్టీన్ టు సెవెంటీన్ థౌజండ్ మధ్యలో. సో కొన్ని యూనిక్ కలెక్షన్స్ అనేది మేము డిస్ప్లేలో పెట్టడం జరిగిందండి. సో ఇలాంటి ప్యాటర్న్స్ ఇంకా చాలా ఉన్నాయి డిస్ప్లేనే కాకుండా. సో ఇవన్నీ సీజెడ్లో వచ్చిన కాన్సెప్ట్స్ అండి. సో ఈ వడ్డానాలు మనం గోల్డ్లో డైమండ్ వర్క్ హారాలు నెక్లెస్లు వేసుకుంటే దానికి మ్యాచింగ్గా మీరు మన దగ్గర సిల్వర్ సీజెడ్ వడ్డానాలు అనేది పేర్ చేసుకోవచ్చు. చాలా క్యూట్గా సింపుల్గా ఉంటాయి. అసలు ఇది డైమండ్ కాదు సీజెడ్ అన్నా కూడా తెలియనట్టు ఉంటాయి.
ఎంత ఉంటుంది?
ఇది అరౌండ్ థర్టీ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ మధ్యలో ఉంటాయండి. అండ్ దీనికి బ్యాక్ బెల్ట్ అనేది సపరేట్గా పర్చేస్ చేయాల్సి వస్తుంది. మీ మెజర్మెంట్ బట్టి మేము ఎలాగైనా వన్ డేలో కస్టమైజేషన్ చేసి ఇచ్చేస్తాం. అలాగే సేమ్ ప్యాటర్న్లో ఫుల్ బెల్ట్తో వస్తుందండి. మీకు ఈ వడ్డానం వచ్చేసి చుట్టూ బెల్ట్ వచ్చేసి ప్లెయిన్గా ముందు త్రీ డీ వర్క్లో లక్ష్మీదేవి వస్తుంది మేడం. సో కంప్లీట్ బెల్ట్ వచ్చేస్తుంది, మీరు సపరేట్ బ్యాక్ బెల్ట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. దీని ప్రైజింగ్ వచ్చేసి అరౌండ్ ఎయిటీ థౌజండ్లో వస్తుందండి, కంప్లీట్ సెట్ వచ్చేస్తుంది. సో సేమ్ అండ్ దీని ప్రైస్ వచ్చేసి thirty thousand to thirty five thousand మధ్యలో వస్తుందండి. దీనికి బెల్ట్ సపరేట్గా మీ సైజ్ బట్టి మేము సెట్ చేసి ఇస్తాం వన్ డేలో. సేమ్ అదే కాన్సెప్ట్ విక్టోరియా విక్టోరియా పోల్కి కాన్సెప్ట్ అండి. సో ఇది వచ్చేసి ఎమరాల్డ్స్తో వస్తుంది, చాలా different pattern, full total belt వచ్చేస్తుందండి మీకు. సో అరౌండ్ సెవెంటీ థౌజండ్లోనే మీకు వచ్చేస్తుందండి. చాలా budget friendly, high quality, ninety two point five silver ప్యూర్లో వచ్చేస్తుంది.
అదే ప్యూర్ గోల్డ్ అయితే ఇంకా చాలా.
యా యా ప్యూర్ గోల్డ్ అయితే మినిమం మీకు ట్వంటీ ల్యాక్స్ దాకా వెళ్ళిపోతుంది. సో అన్ని కైండ్ ఆఫ్ వడ్రానాలండి, కుందన్, పోల్కి, మొజనైట్, నక్షి, విక్టోరియా అన్నీ వచ్చేస్తాయండి. మీకు దే జ్యువెలరీకైనా మ్యాచ్ చేసుకోవచ్చు. సో ఈ ఫ్యూజన్ జ్యువెలరీ అనేది మన పవిత్ర యూనిక్లోనే చాలా డిఫరెంట్ కలెక్షన్ అండి. ఇవన్నీ రియల్ స్టోన్స్ వస్తాయి, rose rose stones and Swarovski stones with real పర్ల్స్తో కాంబినేషన్లో వస్తాయండి. సో వీటి ప్రైజెస్ వచ్చేసి అరౌండ్ ఫార్టీ థౌజండ్ నుంచి ఎయిటీ థౌజండ్ దాకా ఉంటాయండి. కొంచెం చిన్న size thirty thousand twenty five థౌజండ్లో కూడా ఉన్నాయండి. ఇవన్నీ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి మా దగ్గర. మన దగ్గర సింపుల్ పెండెంట్స్ అనేవి ఉంటాయండి. నక్షి, ఫ్యూజన్, పోల్కి అన్ని కాన్సెప్ట్స్ ఉంటాయి. సో బీడ్స్ అవైలబుల్ ఉంటాయి కాబట్టి పెండెంట్స్ డైరెక్ట్గా దానికి మ్యాచ్ చేసుకొని స్పాట్ కస్టమైజేషన్ చేసి ఇచ్చేస్తామండి. సో లక్ష్మీదేవి, వినాయకుడు, వెంకటేశ్వర స్వామి ఇట్లా చాలా వెరైటీస్ ఉంటాయి. సో ఈ stone pendants, simple nail locket,
అంటే పెండెంట్ని బట్టి cost price.
yeah pendant బట్టి జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఎయిట్ థౌజండ్ దాకా ఉంటుంది పెండెంట్ అనేది. ఇవన్నీ స్మాల్ సైజ్ పెండెంట్స్ అండి. సో అంత ఎక్స్పెన్సివ్ ఏం కాదు, just two thousand, fifteen hundred, three thousand. మీరు దీనికి కరెక్ట్ బీడ్స్ మ్యాచింగ్ చేసుకొని మన దగ్గరే స్పాట్ కస్టమైజేషన్ చేసి తీసుకెళ్ళిపోవచ్చు.
బీడ్స్ కూడా మీ దగ్గర ఉంటాయా?
Beads precious and semi precious రెండు ఉంటాయండి. సో ఇవన్నీ ninety two point five silver balls అండి, నక్షీలో వస్తాయి లైట్ వెయిట్లో. సో ఈ బాల్స్తో మనము కస్టమైజేషన్ అనేది ఇలా చేస్తాం, with real ruby, Swarovski pearl వేసి ఇట్లా మీకు ఇలా లెంత్ అనేది పెండెంట్ కోసం చేసుకోవటం కానీ, యూనిసెక్స్ జెంట్స్ అయినా వేసుకోవచ్చు, లేడీస్ అయినా వేసుకోవచ్చు అండి.
సో అట్లా మధ్యలో నక్షి బాల్స్ యాడ్ చేసి ఈ కాన్సెప్ట్లో సేమ్ అంతే with pearls and emeralds combination అండి. ఇది చాలా బాగుంటుంది. సేమ్ అట్లానే corals and Swarovski pearls with nakshi balls ఇది కాంబినేషన్.
ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసేసి.
ఎలా కావాలంటే అలా మీ పెండెంట్ బట్టి కస్టమైజేషన్ చేసేసి. సో మన దగ్గర ninety two point five gold కోటెడ్లో మంచి సిల్వర్ బ్యాంగిల్స్ ఉన్నాయండి. సో అల్ట్రా వర్క్తో వస్తుంది, అలాగే సీజెడ్ నక్షి కుందన్ వర్క్లో చాలా ప్రీమియంగా వస్తాయి. సో దీనిలో యూస్ చేసే అన్ని పోల్కీస్ కానీ ఏమైనా రియల్ స్టోన్స్ ఉండటం వల్ల మీకు సేమ్ గోల్డ్ వర్క్లోనే గోల్డ్ ఫినిషింగ్లోనే వస్తుందండి.
అందాజుగా ఎంత నుంచి ఉంటుంది బ్యాంగిల్స్?
బ్యాంగిల్స్ అనేది సాదా బ్యాంగిల్స్ సిక్స్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతూ ట్వంటీ ఫైవ్ థౌజండ్ దాకా ఉన్నాయండి. యాజ్ అ వర్క్ డీటెయిలింగ్ బట్టి. లైక్ ఇది త్రీ డీ వర్క్ వచ్చేస్తుంది. అలాగే నార్మల్ సాదా just simple C Z with coral and pearl కాంబినేషన్లో. సో ఇది వచ్చేసి సిక్స్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అట్లా అండి. అదే ఈ అల్ట్రా వర్క్ వచ్చేసి మీకు నియర్లీ ట్వంటీ థౌజండ్ పడుతుంది పేర్ అనేది. సో అది డిఫరెన్స్ అంతే. సో మన దగ్గర సిల్వర్ మీద గోల్డ్ కోటెడ్లో చైన్స్ అండి. సచిన్ చైన్, బాల్ బాషా చైన్, అట్లాగే బాక్స్ చైన్స్, ఇట్లా చాలా టైప్స్ లైక్ యూనిసెక్స్ జెంట్స్ కానీ లేడీస్ కానీ యూస్ చేయొచ్చు. అలాగే నాంతాడు కలెక్షన్ అండి. ఏదైనా ఊర్లు వెళ్ళేటప్పుడు టెన్షన్ లేకుండా నాంతాడు సిల్వర్లో వేసుకుంటే రిస్క్ లేకుండా ఉంటుంది.
ఎంత ఎలా ఉంటుంది?
దీని ప్రైజింగ్ వచ్చేసి three two three thousand two thousand నుంచి అప్ టు ట్వెల్వ్ థౌజండ్ దాకా ఉందండి ఆఫర్లో. సో పాలిష్ కూడా మీకు లాంగ్ లాస్టింగే, బట్ కెమికల్స్ కానీ సోప్కి కానీ ఏం టచ్ చేయకుండా ఉంటే లైఫ్ బాగా వస్తుంది. సో ఇవన్నీ చాంద్బాలీలో కానీ అట్లా డిఫరెంట్ వెరైటీస్ అండి. Fusion, C Z, polkis, Victoria patterns related మీకు బ్రైడల్కి అట్లా చాలా హెవీ గ్రాండ్గా వస్తాయండి బుట్టలు కానీ ఏదైనా. విత్ లైట్ వెయిట్ అండి. ఇది చూస్తే మీకు చాలా లైట్ వెయిట్, చూడటానికి నియర్లీ సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్లోనే మీకు బడ్జెట్లో వచ్చేస్తాయి. సో హెవీగా ఉన్నా కూడా ప్రైజింగ్ అనేది ఏమీ ఎక్కువేమి ఉండదండి, బడ్జెట్ ఫ్రెండ్లీగానే ఉంటాయి.
ఫ్యాన్స్
Five thousand eight thousand six thousand అలాగా.
చూడ్డానికి పెద్దగా ఉన్నాయి కానీ
యా, లైట్ వెయిట్, మీకు ఇయర్స్కి కూడా ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. So real polkis and real ఎమరాల్డ్స్లో మంచి ప్యాటర్న్ అండి. మీకు ఇది వచ్చేసి చాలా హై ఫినిషింగ్గా ఉంటుంది, చాలా హెవీ బ్రైడల్ వేర్ అండి ఇది. మీకు విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తే. సో దీని ప్రైజింగ్ వచ్చేసి మీకు నియర్లీ నైంటీ థౌజండ్ అట్లా పడుతుందండి. దీని ప్రైస్ ఎందుకు అంత ఎక్కువ అని అనుకుంటే కనుక మీకు ఇవన్నీ రియల్ ఎమరాల్డ్స్ అండి and real polkis with Swarovski stone fitting వస్తుంది, విక్టోరియా ప్యాటర్న్. సో అందుకని ఈ ప్రైజింగ్ చాలా హెవీ ప్యాటర్న్ అండి ఇది. బ్రైడల్స్కి మంచి కాంబినేషన్ వాళ్ళ జ్యువె వాళ్ళ డ్రెస్సింగ్. ఇది వచ్చేసి విక్టోరియాలోనే పోల్కి కాంబినేషన్లో మామిడి పిందెలండి. లక్ష్మీదేవి వచ్చేసి అల్ట్రా త్రీ డీ వర్క్లో వస్తుంది. అండ్ సేమ్ దానికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ మీకు సిక్స్టీ థౌజండ్లోనే వచ్చేస్తుందండి.
మా దగ్గర ఉన్న కలెక్షన్లో ఇది ఒక యూనిక్ ప్యాటర్న్ అండి, రేనా కలెక్షన్ అంటారు. సో ఇది multi colour stone with Swarovski సీజెడ్స్తో వస్తాయి. సింపుల్గా చిన్న లక్ష్మీదేవి అల్ట్రా వర్క్లో వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుందండి. సింపుల్ పార్టీ వేర్ పెట్టుకోవచ్చు, ఎట్లయినా చిన్న ఫంక్షన్స్కి ఏదైనా పెట్టుకున్నా చాలా గ్రాండ్ లుక్, ఎలిగెంట్గా కనిపిస్తుంది. ఇది అరౌండ్ ట్వంటీ ఫైవ్ థౌజండ్లోనే మీకు వచ్చేస్తుంది. సేమ్ సీజెడ్ డైమండ్ ప్యాటర్న్లోనే స్వరోస్కి పర్ల్స్ వస్తుందండి విత్ ఎమరాల్డ్ కాంబినేషన్. చాలా గ్రాండ్గా ఎలిగెంట్గా కనిపిస్తుంది మీకు. పార్టీ వేర్గా కానీ లేదంటే ఏదైనా ఫంక్షన్స్కి సింపుల్గా బయటకు వేసుకెళ్ళటానికి చాలా బాగుంటుంది. సో మన దగ్గర ఈ బీడ్స్ అనేవి చాలా అవైలబుల్గా ఉన్నాయండి. So precious, semi precious, daily purpose అట్లా ఉన్నాయండి. జస్ట్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి. సో మీ పెండెంట్కి తగినట్టు కానీ లైక్ మీ డ్రెస్సింగ్కి తగినట్టు కానీ ఏ కలర్ కావాలంటే ఆ కలర్ విత్ స్పాట్ కస్టమైజేషన్ చేసి ఇస్తాము. మధ్యలో నక్షీ బాల్స్ ఇందాక మీకు చూపించినట్టుగా సేమ్ అది కూడా సెట్ చేసి ఇస్తామండి. సో ఇది సింపుల్ చైన్స్ వస్తాయండి మీకు చిన్న పెండెంట్తో, ఎంఓపీస్ కానీ అట్లా డైలీ వేర్ కాలేజ్ పర్పస్ కానీ పిల్లలకి పెట్టిన కొంచెం టెన్షన్ లేకుండా. సేమ్ అలాగే మీకు సింపుల్ చైన్ వస్తుందండి మోనాలిసా బీడ్స్తో, డైలీ వేర్ యూస్ చేయొచ్చు. సేమ్ ఇంతే గోల్డ్ కోటెడ్ చైన్స్ అండి. పిల్లలకి ఏమైనా వేసినా మీరు ఫంక్షన్స్కి వేసినా టెన్షన్ లేకుండా ఉంటుంది. ఈ ప్రైజెస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ నుంచి అట్లా ఉంటుందండి. Thousand, two thousand, fifteen hundred అంతే, ఆ ప్రైజింగ్లోనే వచ్చేస్తుంది.
సో కమింగ్ శ్రావణ మాసం కదండి, మనం లక్ష్మీదేవికి అన్ని తీసుకొని పెట్టాలనుకుంటాం కదా, దట్టు పెళ్లిళ్ళ సీజన్ కూడా. సో రెండు కలిసి వస్తాయి. సో ఈ శ్రావణ మాసం ఆఫర్స్ కూడా ఉన్నాయని విన్నాను. అసలు ఏం ఆఫర్స్ ఏంటి అనేది విన్నాడు కనుక్కుందాము. సో ఇప్పుడు కమింగ్ శ్రావణ మాసం పెళ్లిళ్ళ సీజన్ కదండి, మరి ఏమన్నా ఆఫర్స్ అలా ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి మేడం. ప్రజెంట్ శ్రావణ మాసానికి ఫెస్టివ్ సేల్ అని చెప్పి ఫ్లాట్ ఫిట్ ఫిఫ్టీ పర్సెంట్ తీసుకొచ్చాము. అలాగే మీ దగ్గర ఉన్న పాత సిల్వర్ ఆర్టికల్స్ కానీ ఏదైనా తీసుకొస్తే మనం ఎక్స్చేంజ్ వాల్యూలో బెస్ట్ వాల్యూతో మీకు ఎక్స్చేంజ్గా సిల్వర్ జ్యువెలరీ అనేది ఎక్స్చేంజ్ చేస్తాము. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. రాలేని వాళ్ళు మీరు వీడియో కాల్లో చూసుకొని డైరెక్ట్గా మేము కొరియర్ చేసేస్తామండి.
ఎక్కడికైనా కొరియర్.
యా యా పాన్ ఇండియా ఎక్కడికైనా మేము కొరియర్ చేసేస్తాం.
చాలా మంచి ఆఫర్స్ అయితే పెట్టారండి అయితే శ్రావణ మాసానికి. ఈ ఆఫర్ ఎవ్వరు మిస్ చేసుకోకండి. అంటే శ్రావణ మాసం అయిపోతే మనకి ఆఫర్ ఉండదు కదా, ఆఫర్లు అయితే ఇంకా బోలెడని కొనుక్కోవచ్చు కదా. సో ఈ వీడియో చూసి వచ్చేసేయండి. సో చూసారు కదండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. నేను అసలు చూపించింది కొంచెమే అన్నమాట. సో మోడల్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయండి. సో మనకు ఒకవేళ ఫోటో నచ్చి ఎవరిదన్నా చైన్ నచ్చి గోల్డ్లో నచ్చినా కూడా ఇక్కడ తీసుకొని వస్తే మనకి ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసి ఇస్తారు. వీళ్ళు చూపించారు కదండి సెట్ ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ అవి. సో అలా కాకుండా వేరే ఇయర్ రింగ్స్ కావాలంటే కూడా ఇస్తారు. మనకి ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసి అయితే ఇస్తారు. ఇప్పుడు గోల్డ్ రేట్ ఎలా పెరిగింది కదండి, చాలా పెరిగిపోయింది. సో మనం గోల్డ్ ఒక్కటి కొంటే గోల్డ్లో ఇవి ఫోర్ ఫైవ్ కొనుక్కోవచ్చు. సో మనకి ఇది టెన్షన్ కూడా ఉండదు, వస్తువులు ఎక్కువ వస్తాయి. కాబట్టి మనము ఈ పవిత్ర యూనిక్ జ్యువెలరీకి వచ్చామంటే మనం మంచిగా అన్ని ఆ పెళ్లి కూతురికి కావాల్సిన షాపింగ్ అంతా కూడా చేసేసుకోవచ్చు. సో చూడండి, వీడియో చూసి నచ్చితే మీకు ఐటమ్స్ ఏమన్నా వచ్చి షాపింగ్ అయితే చేసేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.